హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆగస్టు నుంచి వీటి ధరలు భారీగా పెంపు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆగస్టు నుంచి ఏ ఏ ధరలు పెరుగుతాయి ఏంటనే వివరాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోనే బీజేపీ సర్కారు పేదలు, మహిళలు, యువత, రైతులపై తమ ప్రభుత్వం దృష్టి సారించిందని వెల్లడించారు. అయితే మహిళలు, బాలికల కోసం ప్రత్యేక పథకాలను, ఉద్యోగుల కోసం ఒక కొత్త పథకాన్ని ప్రకటించిన ఆర్థిక మంత్రి ప్రస్తుతం పన్నుల విధానం, పన్ను మినహాయింపులను కూడా ప్రతిపాదించారు. ఇక మొబైల్ ఫోన్ ధరలు, బంగారం, వెండి, రాగి ధరలు తగ్గింపునకు దారితీసే చర్యలను ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఇక మొబైల్ ఫోన్లు, మొబైల్ ఛార్జర్లపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని 15%కి తగ్గించారు. ఇక బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీని 6%కి, అలాగనే ప్లాటినంపై 6.4%కి తగ్గించారు. ఇక 3 క్యాన్సర్ చికిత్స మందులు ప్రాథమిక కస్టమ్స్ సుంకం నుంచి మినహాయింపునిచ్చారు. దీంతో క్యాన్సర్ బాధితులకు భారీ ఊరట లభించనుంది. ఇక బంగారం, వెండిపై సుంకాలు 6% తగ్గింపు రిటైల్ డిమాండ్ను గణనీయంగా పెంచుతుందన్నారు. ఇక ప్లాటినంపై కస్టమ్స్ డ్యూటీలను 6.5% తగ్గించాలని, రొయ్యలు, చేపల మేతతో కూడిన సీ ఫుడ్స్పై 5% తగ్గింపును ఆర్థిక మంత్రి ప్రతిపాదించారు. అయితే కేంద్ర బడ్జెట్ తర్వాత కొన్ని వస్తువులపై భారీగా అయితే ధరలు పెరగనున్నాయి. ఇక ప్లాటినం వస్తువులు, బంగారు కడియాలు, కృత్రిమ ఆభరణాలు, సిగరెట్లు, వంటగది చిమ్నీలు, కాంపౌండ్ రబ్బర్లు, కాపర్ స్కాపు, దిగుమతి చేసుకున్న టెలికాం పరికరాలు అయితే భారీగా పెరగనున్నాయి. ఇక ధరలు తగ్గేవి కూడా ఒక్కసారి చూసుకున్నట్లయితే కొన్ని రకాల క్యాన్సర్ మందులు, మెడికల్ ఎక్స్రే యంత్రాలు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, చేపల రొయ్యల మేత, తోలు వస్తువులు, పాదరక్షకులు, వస్త్రాలు, బంగారం, వెండి, ప్లాటినం తయారీ ఛార్జీలు అయితే తగ్గనున్నాయి.